అందరికీ నమస్తే. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమికి కానీ అలాగే వచ్చే నాలుగు నుంచి ఐదు సోమవారాలకు కానీ దీపాలు పెడతాం కదా. ఆ ఐదు రకాల దీపాలు పెట్టడానికి ఏవేవి తీసుకువెళ్ళాలో ఈ వీడియోలో చూద్దాం. నేను బెంగళూరులో ఉన్న మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చాను. మా అమ్మాయి మా మనవరాలతో కలిసి గరుడాచారపాల్యానికి వెళ్ళి అక్కడ శ్రీ మంజునాథ టెంపుల్ దగ్గర కార్తీక పౌర్ణమి సందర్భంగా ఐదు రకాల దీపారాధన చేశాము. ఆ ఐదు రకాల దీపారాధనకి కావలసిన వస్తు సామగ్రి, అలాగే సాక్షాత్తు శివయ్య దర్శనము, హారతి ఈ వీడియోలో చూడవచ్చు. ముందుగా అయితే దీపారాధన కావలసినవి సర్దుకోవాలి. అందులో మొదటగా కావాల్సింది ఎంగిలి చేయి నీళ్ళని ఒక ఖాళీ వాటర్ బాటిల్లో పోసుకోవాలి. తరువాత ప్లాస్టిక్ మసాలా డబ్బా లాంటిది తీసుకున్నాను. అందులో బియ్యపిండి, పసుపు, కుంకుమ, కర్పూరము, అలాగే నైవేద్యం కోసము ఎండు ద్రాక్ష, బెల్లం ముక్కలు పెట్టుకోవాలి. ఇక దానితో పాటు వత్తులు కూడా తీసుకోవాలన్నమాట. మనము వెలిగించే వత్తులతో పాటు తామర వత్తులు కూడా వెలిగిస్తే మంచిదని అది కూడా తీసుకుంటున్నాను. వాటితో పాటు ఒక అగ్గిపెట్టెను కూడా ఉంచుకోవాలి. ఇంతవరకు చూపించిన వాటితో దీపాలు వెలిగించే ముందు ఎలా చేయాలో చెప్తాను. ముందుగా బాటిల్లో అయితే మంచినీళ్ళు తీసుకున్నాం కదా, అందులో కాస్త పసుపు కలిపి మనము ఏ ప్లేస్లో అయితే దీపాలు పెట్టదలిచామో అక్కడ ఆ పసుపు నీళ్ళతో శుద్ధి చేయాలన్నమాట. శుద్ధి చేశాక బియ్యపిండితో ఒక చిన్న ముగ్గు వేసుకొని దానిపై పసుపు కుంకుమతో అలంకరించాలి. ముగ్గు పైన విస్తరాకు కానీ లేకుంటే నేను చూపించే విధంగా పేపర్ ప్లేట్ కానీ పెట్టుకోవాలి. దానిపై బియ్యం పోసుకోవాలన్నమాట. పోసుకొని కాస్త స్ప్రెడ్ చేసుకొని మధ్యలో మనము మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించగాను మట్టి ప్రమిదలు జత పెట్టుకోవాలన్నమాట. ఈ ప్రమిదలైతే శుభ్రంగా కడిగి ముందు రోజు రాత్రే నీటిలో నానబెడితే నూనెంతా ఎక్కువ పీల్చకుండా దీపము చాలాసేపు వెలుగుతుంది. మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపంతో పాటు ఏ పిండి దీపం పెట్టినా జతని తీసుకోవాలి. నేను గోధుమ పిండి, బియ్యం పిండి, అలాగే నిమ్మపండు, ఉసిరి తీసుకున్నాను. మూడు వందల అరవై ఐదు ఒత్తులు మాత్రము మధ్యలో పెడుతున్నాను. ఇక గోధుమ పిండి దీపానికి, పిండి దీపానికి, నిమ్మపండు దీపానికి రెండు ఒత్తులు కానీ మూడు ఒత్తులు కానీ వేసి దీపం పెట్టచ్చు. లేకుంటే పువ్వొత్తితో కూడా పెట్టచ్చు. ఉసిరి దీపానికైతే కంపల్సరీ నెయ్యితో అద్దిన కుంభవత్తి అంటారు, కొంతమంది పువ్వొత్తి అంటారు, అదే పెడుతున్నానన్నమాట. ఇక మనకు ఈ దీపాలన్నీ అలంకరించడానికి కావలసిన పువ్వులు పెట్టుకోవాలి. దీపాలు వెలిగించడానికి మన స్తోమతను బట్టి మంచి నూనె కానీ నెయ్యి కానీ ఏదైనా వాడవచ్చు. ఐదు రకాల దీపాలన్నీ వెలిగించాక ఇప్పుడు దీపాల ముందర తాంబూలం పెట్టాలి. ఆకు, ఒక్క అరటి పండ్లు, ఒక రెండు పువ్వులు పెట్టేసి ఊదకడ్డి వెలిగించుకొని చుట్టూ చూపించాలి. అలాగే కర్పూరం వెలిగించి కొబ్బరికాయ కొట్టి దీపాల ముందరన పెట్టచ్చు, లేకుంటే గర్భగుడిలో కొట్టి కొబ్బరికాయని ఇంటికి తీసుకువెళ్ళొచ్చు. దీపాల దగ్గర కానీ నేను కొబ్బరికాయ కొట్టానంటే అక్కడే వదిలిపెడతానన్నమాట.
ఈ పూజా సామాగ్రితో పాటు ఒక నాప్కిన్ తీసుకున్నారంటే నాప్కిన్ కింద పరుచుకొని దానిపై కూర్చొని మీరు పూజ మొదలు పెట్టచ్చు అనమాట. అలాగే వేస్ట్ క్లాత్ కూడా ఒకటి తీసుకోండి. మనకు నూనె మరకలు అవైతే మనకు చేయి తుడుచుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇక ఈ దీపాలన్నీ ఆరేసి ఉన్నాయని చూస్తున్నారా? మా ఇద్దరు పిల్లలవి, అలాగే మావి, మా మూడు ఫ్యామిలీల గురించి నేను ఈ దీపాలు రెడీ చేసుకున్నాను. దీపాలన్నీ పెట్టి హారతిచ్చాక ఇప్పుడు తాంబూలంలో మన శక్తి కొలది పది రూపాయలు కానీ యాభై రూపాయలు కానీ ఎంతైనా అందులో పెట్టి, అలాగే ఒక ఐదు మంది ముత్తైదువులకి పసుపు కుంకుమ పువ్వులు ఇవ్వాలి. తరువాత గర్భగుడికి వెళ్ళి దర్శనం చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పూజా సామాగ్రినన్నీ సర్దుకొని మేము శ్రీ మంజునాథ స్వామి టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. నేను, మా అమ్మాయి, మా మనవరాలు. చూడండి ఎంత బాగా హాయ్ చెప్తుందో అందరికీ. మా వెనుక ఉన్నదే శ్రీ మంజునాథ స్వామి టెంపుల్. నేను హాయ్ అందరికీ నమస్తే అంటే ఆ మాటలు విని తను కూడా రెండు చేతులెత్తి నమస్కారం పెడుతుందన్నమాట. చూడ్డానికైతే చాలా ముచ్చటగా ఉంది కదండి. గుడిని ఒకసారి మీకు వెలుపల వైపు చూపిస్తున్నాను చూడండి. ఎంత కన్నుల పండుగగా ఉంది కదా. చాలా బాగా అలంకరించారు. గుడి వెలుపలే ఇంత అందంగా కనిపిస్తూ ఉంటే ఇంకా గుడి లోపల ఇంకెంత అందంగా ఉంటుందో అనుకుంటూ గుడి దగ్గరికి వెళ్ళాము. వెళ్తే గన లోపలికి వెళ్ళడానికి కూడా మాకు అస్సలు దారే చిక్కడం లేదు. అంత రద్దీగా ఉన్నారనమాట. ఇక ఎలాగో ఒకలాగా లోపలికి ప్రవేశించాము. ఇక ప్రవేశిస్తే ఎక్కడ కూర్చొని దీపం పెట్టేంత వీలుగా అయితే నాకు కనిపించలేదు. అందరూ నిలబడుకుని దీపాలు పెట్టేస్తున్నారు. ఇక నేనైతే ఒక పక్కగా వీలు చూసుకొని ఇక్కడ దీపాలు పెట్టడానికి సిద్ధమయ్యానన్నమాట. కానీ అదే మా ప్రాంతం చిత్తూరులో అయితే ఎంత చక్కగా కింద కూర్చొని నిదానంగా దీపాలన్నీ పెట్టి మనసారా దేవుని శ్లోకాలు చెప్పుకొని దీపాలన్నీ కాసేపు వెలిగేంత వరకు అక్కడే కూర్చొని ఉండేవాళ్ళం. తర్వాత గర్భగుడికి దర్శనానికి వెళ్ళి వచ్చేవాళ్ళం అనమాట. కానీ ఇక్కడ ఈ రద్దీలో అవంతా వీలు పడేట్టుగా కనబడలేదు. కాబట్టి నేను ఈ వీడియోలో ఈ పూజా విధానం గురించి కూడా మీకు వివరించి ముందుగానే చెప్పానన్నమాట. మా మూడు ఫ్యామిలీది దీపాలు పెట్టడం అయ్యాక అవన్నీ ఒక పక్కకు పెట్టి ఒక ఐదారు మంది ముత్తైదువులకి పసుపు కుంకుమ పువ్వులు ఇచ్చి దర్శనం కోసమై మేము ఇటువైపుగా వస్తున్నాం. వస్తూ ఉంటే దారిలో చూడండి ఎన్ని దీపాలు. చూడడానికి అందంగా ఉన్నా కాస్త నడిచేటప్పుడు భయమేస్తుంది. ఎందుకంటే ఎటువైపు చూసినా దీపాలే ఉన్నాయి. గుడివారు పెట్టిన స్టాండ్ మొత్తము నిండిపోయినాయి దీపాలు. అవన్నీ నిండిపోయింది కాబట్టి నడిచే దారిలోనే అలాగే పెట్టేస్తున్నారనమాట. ఇక మేము ఆ దర్శనానికి వెళ్ళడానికి కాస్త ఇబ్బంది పడ్డాము. ఇక కొబ్బరికాయని బయటే కొట్టుకొని లోపలికి వెళ్ళాలి అని అక్కడ ఉండే వాళ్ళు చెప్పారనమాట.
మనసుకి కాస్త బాధ అనిపించింది. కానీ తప్పదు కదా, ఇంకా బయటే కొబ్బరికాయ కొడదామనేసి నేను మా అమ్మాయిని మీరు దర్శనానికి వెళ్ళండి, నేను కొబ్బరికాయ కొట్టుకొని వస్తానని చెప్పి వెళ్ళానన్నమాట. అక్కడే ప్రసాదాలు కూడా పంచుతూ ఉన్నారు. ఇక నేను కొబ్బరికాయ కొట్టుకొని గుడి లోపలికి ప్రవేశించాను. ఇక వీడియో తీద్దామని తీస్తూ ఉంటే నందీశ్వరుడు కూడా కనిపించాడు. ఎంత చక్కగా ఉన్నాడో. అలాగే ధ్వజస్తంభం కూడా బంగారు పూతతో దగదగా మెరుస్తూ ఉందన్నమాట. ఇక శివయ్య ద్వారం వైపు చూశారంటే పూలమాలతో చాలా బాగా అలంకరించారు. నేను కార్తీక మాసంలో రెండవ సోమవారము ఈ గుడికి వచ్చాను. కానీ ఆ సమయంలో గుడి మూసి ఉన్నందువలన నాకు ఆయన దర్శనము లభించలేదు. ముందుగా నేను వీడియోలో చూపించాను కదా, మూడు దీపాలు, చిన్న శివలింగము, అది ఈ గుడికి సంబంధించినదే బయట పెట్టారనమాట. అక్కడే దీపం పెట్టి నేను దండం పెట్టుకొని వచ్చేసాను. వచ్చేటప్పుడు అనుకున్నాను, శివయ్య నా మీద అలిగాడా అనేసి. కోపంగా ఉన్నందువలనే నాకు ఈయన దర్శనం ఇవ్వలేదేమో అని బాధపడుతూ ఇంటికి వచ్చానన్నమాట. కానీ ఈ రోజుతో నాకు ఆ బాధ పూర్తిగా పోయింది. ఎందుకంటే సాక్షాత్తు కైలాసంలో ఉన్న శివయ్యనే ఇక్కడ దర్శించుకున్నంత ఫీలింగ్ మనకు కలుగుతుంది. ఇక్కడ చూడండి, అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో కదా. చూసే కొద్దీ ఇంకా చూడాలనిపించేలా అమ్మవారు ఉన్నారనమాట. ఇక అయ్యవారైన శివయ్య దగ్గరికి కూడా ఇప్పుడు వెళ్ళి మనసారా హారతి చూసి మనస్తృప్తిగా ఈ కార్తీక మాసంలో దండం పెట్టుకుందాం. చూడండి, శివయ్యని ఎంత చక్కగా కూర్చొని ఉన్నారో కదా. ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం ఏమంటే, ఇంత రద్దీలో కూడా ఆయన అర్చన చేసేకి అందరినీ పువ్వులు తాకమన్నారు. అలాగే పూజ అయిపోయాక కానీ నాకు అందరికి ఇచ్చారో లేదో తెలియదు కానీ నాకైతే కమలాపండు, బిల్వపత్రాలు, చామంతి పూలు, అలాగే విభూది ఇచ్చారు. ఇక అవి తీసుకున్న వెంటనే ఎంతో సంతోషమేసింది. అలాగే శివయ్యకు నా మీద ఎటువంటి అలక లేదని అనిపించింది. నా పిచ్చి కానీ తల్లిదండ్రులకి పిల్లలపైన అలకుంటుందా? ఎంతో పుణ్యం చేసుకోనుంటేనే ఇటువంటి హారతి, అలాగే ఆ సాక్షాత్తు శివయ్య దర్శన భాగ్యము మనకు లభిస్తుంది కదండి. ఓం నమ శివాయ. బయట కొట్టిన కొబ్బరికాయని కూడా తీసుకువచ్చి శివయ్య దగ్గర పెట్టి ఇవ్వమన్నాను. వాళ్ళు అలాగే శివయ్య దగ్గర పెట్టి ఇచ్చారు. ఇక నా ఆనందానికి అవధులు లేవు. బయట కొబ్బరికాయ కొట్టాలంటే ఒక్క నిమిషం బాధపడినా లోపల ఇంత అదృష్టాన్ని కలిగించిన ఆ సాక్షాత్తు శివయ్యకి ఎంతో కృతజ్ఞతలు చెప్పాలి. ఇక శివయ్యని మనసారా మళ్ళీ ఒకసారి చూసుకొని పునర్దర్శన ప్రాప్తిరస్తు అంటూ బయటికి వచ్చి అక్కడ ప్రసాదాలు తీసుకున్నామన్నమాట. ప్రసాదంలో అయితే బిస్మిల్లాబాతు, అలాగే కారాబూంది, చిట్టి జాంగ్రీలు, అటుకులు ఇచ్చారు. ఇవన్నీ తీసుకొని మేము రిటర్న్ ఇంటికి బయలుదేరాము. ఓం నమ శివాయ.